Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు ఆల్రెడీ టైటిల్ అండ్ తమ్నైల్లో చూసినట్టు ఇవి మనకి సేల్లో అనమాట. మీరు క్లియరెన్స్ అనుకోండి, ఆషాఢం సేల్ అనుకోండి, ఆఫర్ అనుకోండి, ఏమైనా అనుకోండి, బట్ ఇది చాలా స్పెషల్ వీడియో. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్లో మన వీడియోస్లో నేనే వీడియో తీశాను, ఒక్కసారి వీడియో షేర్ చేశాను. సో వచ్చిన రెస్పాన్స్ చాలా చాలా బాగుంది అండ్ చాలా రీజనబుల్ కాస్ట్లో మనము అప్పుడు కూడా ఈ డ్రెస్సెస్ ఇచ్చాము. బట్ ఇప్పుడు అంతకన్నా రీజనబుల్ కాస్ట్, అంటే డైరెక్ట్ మనము కొన్న పర్చేస్ చేసిన కాస్ట్ కన్నా కూడా తక్కువ కాస్ట్కి ఇప్పుడు మనం ఆఫర్లో పెట్టాం. కార్డ్ సెట్స్ ఉన్నాయి అండ్ 3 పీస్ సెట్స్ ఉన్నాయి అనమాట. 3 పీస్ సెట్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. నేను వేసుకున్నది కూడా ఇందులోనే ఒక డ్రెస్. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ చెప్పట్లేదు, ఒకవేళ మీకు ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కావాలి అంటే వీటి గురించి ప్రతిదీ డీటెయిల్డ్గా నేను ఇంతకుముందు చేసిన వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చెక్అవుట్ చేయండి. సో కార్డ్ సెట్స్ అనమాట. నేను ఈ ఒకటొకటి ఓపెన్ చేసి చూపించేస్తాను, చూపించి పక్కన పెట్టేస్తా. మీకు పిక్స్ ఎక్కడ షేర్ చేయము, వాట్సాప్లో స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏదైతే నచ్చిందో అక్కడ ఎంక్వైరీ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కార్డ్ సెట్స్ చాలా రీజనబుల్ కాస్ట్కి, అంటే 1099కి 2 కార్డ్ సెట్స్ అనమాట. ఇవే కార్డ్ సెట్స్ మన ఛానల్లో మన వీడియోలోనే ఒక్కొక్కటి 999కి సేల్ చేసినవి ఉన్నాయి, 899కి సేల్ చేసినవి ఉన్నాయి, 1099కి సేల్ చేసినవి ఉన్నాయి. బట్ ఇప్పుడు 2 కార్డ్ సెట్స్ 1099 అనమాట. చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అండ్ క్లాత్ క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు. 2 పీస్ సెట్స్ అనమాట. వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. ఇది ఒకటే ఉంది, ఎక్సెల్ సైజు. ఇది ప్యాంట్, ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది అండ్ పాకెట్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. ఇది first co-ord set. And ఈ బ్లాక్ నా ఫేవరెట్ అనమాట. దీనికి ఏంటంటే ధోతి ప్యాంట్ వచ్చేస్తుంది, అలా కాకపోయినా మీరు పలాజో వేసుకున్నా బాగుంటుంది. సో ఇలా వచ్చేస్తుంది. ఇది టాప్ అండ్ ఇది ధోతి స్టైల్ ప్యాంట్ వస్తుంది అనమాట. సో మీరు ఈ ప్యాంట్ కాకపోయినా నార్మల్ లెగ్గిన్ వేసుకున్నా వేరే ఏదైనా పలాజో అలాంటివి కూడా వేసుకోవచ్చు. అండ్ ఇదొకటి నాకు ఇది బాగా నచ్చుతుంది అనమాట. Peach colour, peach and black. ఈ వర్క్కే మనము పెట్టచ్చు అనమాట, ఒక 200-300 వరకు అలా ఉంటుంది. మిషన్ ఎంబ్రాయిడరీ కాలర్ వచ్చేస్తుంది బ్లాక్ కలర్ తోటి, బీడ్స్ వర్క్ వస్తుంది మొత్తం అంతా ఇట్లా. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి ఎలాస్టిక్ బాటమ్ అండ్ బాటమ్కి కూడా ఇలా వర్క్ వస్తుంది విత్ పాకెట్.
నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నా, ఎందుకంటే చూపించేవి చాలా ఉన్నాయి కాబట్టి. ఈ కార్డ్ సెట్స్ అన్నీ కూడా మళ్ళీ చెప్తున్నా, 1099కి ఎనీ 2 కార్డ్ సెట్స్ తీసుకోవాలి మీరు, 2 పీస్ సెట్స్ అనమాట. సో ఇది వైట్, ఇది కూడా వేసుకుంటే చాలా క్లాస్గా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా కట్ వర్క్ అనమాట. బెల్ స్లీవ్స్ వచ్చేసి కట్ వర్క్. అండ్ దీని బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బాటమ్కి కూడా కింద మనకి ఇలా వర్క్ వస్తుంది అనమాట. సో ఇలా ఇంత తక్కువకి ఇస్తున్నారు, క్వాలిటీ బాగోవేమో అని అనుకోకండి. అదే క్వాలిటీ డ్రెస్సెస్, అవే డ్రెస్సెస్. బట్ ఇప్పుడు మనము స్టాక్ క్లియర్ చేసి అప్గ్రేడ్ అవ్వడానికి ఇంకా కొంచెం మంచి డిజైన్స్ తీసుకురావడానికి కోసమే ఈ స్టాక్ క్లియరెన్స్ అనమాట. అండ్ ఇది ఒక కార్డ్ సెట్, 2 పీస్ సెట్. ఇది చాలా బాగుంటుంది. ఈ కార్డ్ సెట్స్లో ఆల్మోస్ట్ అన్నీ మా కావ్య తీసుకుని వేసుకున్నది, అవన్నీ మీరు వీడియోలో చూసారు. Pink colour, pink and white colour combination. ఇది వచ్చేసి టాప్ అండ్ ఇది వచ్చేసి బాటమ్. ఇది ఎక్సెల్ సైజు. బాటమ్ కూడా మంచి ఎలాస్టిక్ బాటమ్ తోటి బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్గా డైలీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా బయటకు వెళ్తున్నా షాపింగ్కి అలా కూడా వేసుకోవచ్చు. నాకు ఇష్టమైనవి ఈ రెండు అనమాట కార్డ్ సెట్స్లో. మంచి మెరూన్ కలర్, లేస్ బార్డర్ వచ్చేసింది మొత్తం అంతా, ఇక్కడ దామన్ పార్ట్ మొత్తం. అండ్ ఇక్కడ మనకి పాకెట్స్ 2 సైడ్స్ వస్తాయి. అలానే పాకెట్స్ దగ్గర కూడా మనకి ఇలా ఫాయిల్ మిర్రర్ వర్క్తో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. సో ఇది టాప్ అనమాట. అండ్ అలానే సేమ్ సెల్ఫ్లో మనకి ఇలా బాటమ్ వచ్చేస్తుంది, ఎలాస్టిక్ బాటమ్ అనమాట. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ గ్రీన్ కలర్. ఈ రెండు మంచి డార్క్ కలర్స్ చాలా బాగుంటాయి. ఇది ఫిష్ కట్ వస్తుంది కింద అంతా, వేసుకుంటే లుక్ చాలా బాగుంటాయి. నైట్ టైం అలా మనము వేసుకోవచ్చు, బయటకు అలా వెళ్తున్నప్పుడు షాపింగ్స్కి వాటికైతే మంచి పర్ఫెక్ట్గా మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఇది టాప్ గ్రీన్ కలర్ అండ్ ఇది bottom, elastic bottom green colour. So ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్, నా ఫేవరెట్, చాలా బాగుంటుంది, చాలా డీసెంట్గా చాలా ఎలిగెంట్గా. చూడండి, 1099కి 2 ఇస్తున్నాం కదా అని చెప్పి ఇక్కడ ఈ లేస్ బార్డర్స్, బెల్ స్లీవ్స్ వచ్చి అండ్ కింద దామన్ పార్ట్ కూడా ఇక్కడ ఈ లేస్ పాకెట్స్ చాలా బాగుంటుంది, ఫిష్ కట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి బాటమ్, అది టాప్. ఇక్కడ నెక్ దగ్గర, వీ నెక్ దగ్గర కూడా ఫాయిల్ మిర్రర్ వర్క్ వస్తుంది విత్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ. అండ్ ఇది వచ్చేసి బాటమ్, ఎలాస్టిక్ బాటమ్. బాటమ్స్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, ఎలాంటి కాంప్రమైజ్ లేదు. అండ్ ఇది XXL ఉంది. తీసుకునే వాళ్ళు ఉంటే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ నేను స్క్రీన్ మీద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసి తీసుకోండి. ఓన్లీ సీరియస్గా తీసుకునే వాళ్ళు అయితేనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అంటే ఎంక్వైరీ చేసి ఈ సైజ్ ఉందా, ఆ సైజ్ ఉందా, ఇందులో కలర్ ఉందా అనే వాళ్ళైతే డెఫినెట్గా మెసేజ్ చేయొద్దు. ఎందుకంటే ఇవి జెన్యూన్ సేల్ అనమాట. అలా ఉన్నాయి అలా ఇచ్చేయడం మాత్రమే, దీనిలో ఎలాంటి లాభము లేదు. సో అందుకని టైం పాస్ మాత్రం చేయొద్దు. సో ఇది మంచి కలర్ అనమాట, ఎంత బాగుంటుందంటే, అండ్ ఇప్పుడు ట్రెండ్లో ఉన్న కలర్, ఈ వర్క్కే పెట్టచ్చు, అంత బాగుంటుంది. వేసుకుంటే చాలా గ్రాండ్గా ఎలిగెంట్గా ఉంటుంది కలర్. ఇది వచ్చేసి టాప్ అండ్ ఇది వచ్చేసి బాటమ్ అనమాట. బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మనకి. సో ఈ డ్రెస్ నేను వీడియోలో కూడా చెప్పినట్టున్నా, ఉన్న అన్నిట్లోకి నాకు బాగా నచ్చింది. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ఇలా మనకి యోక్ పార్ట్ అంతా వర్క్ వచ్చింది అనమాట. చాలా మంచి thread work, bead work, pearl work వచ్చింది. And full all over dress కూడా మనకి మధ్య మధ్యలో అట్లా పర్ల్స్ తోటి చక్కగా వర్క్ చేసింది. అండ్ దుప్పటా ఎంత బాగుంటుందంటే చూడండి, దుపట్టా లెంత్ కూడా ఏ మాత్రం తక్కువ పోదనమాట. లెంత్ అన్నీ చాలా బాగుంటాయి, మంచి బ్రాండ్ ఇది. అండ్ ఎలాస్టిక్ బాటమ్ అనమాట, బాటమ్ కూడా చాలా బాగుంటుంది. ఇది డ్రెస్. అండ్ ఈ డ్రెస్ కూడా మనం సేల్ చేసిన కాస్ట్ 1499 1599 అనుకుంటా. ఇప్పుడు మనకి ఈ డ్రెస్ 1099కే వచ్చేస్తుంది. ఇందులో కొన్ని 1099 ఉన్నాయి అండ్ కొన్ని 999 ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇది ప్రీమియం అనమాట. ఈ కాస్ట్లో డెఫినెట్గా బయట అయితే దొరకనే దొరకదు. అండ్ రెండే రెండు డ్రెస్సెస్ ఉన్నాయి. సైజెస్ వచ్చేసి ఇది ఎం సైజు, ఇంకొకటి ఎక్సెల్ ఉన్నట్టుంది. ఒక ఎం ఉంది, ఒక ఎక్సెల్ ఉంది, అంతే రెండే ఉన్నాయి. నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను, నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ డ్రెస్ అయితే అసలు మిస్ చేసుకోకండి. కొన్న తర్వాత మీరు అనుకోవచ్చు అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. మింత్రాలో కానీ, అజియోలో కానీ, బయట ఎక్కడన్నా షోరూమ్స్లో కానీ ఈ కాస్ట్కి ఈ క్వాలిటీ మళ్ళీ రానే రావు. సో దుపట్టా లెంత్ కూడా చూడండి మీరు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది లెంత్, టూ సైడ్స్ వేసుకున్నా కూడా. అండ్ ఈ డ్రెస్ ఇది కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా డీసెంట్ కలర్ కాంబినేషన్. అండ్ దుప్పటాకి మనకి ఇలా బ్రష్ పెయింట్ వచ్చేసిందే కాకుండా కట్ వర్క్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మెయిన్ దుప్పటాతోటే డ్రెస్కి లుక్ ఉంటుంది. యోక్ పార్ట్కి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చి పర్ల్ వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ ఉందన్నమాట. ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ దీని కాస్ట్ కూడా 1099 సేల్లో.
అండ్ ఇది కూడా వేసుకుంటే ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందో, చూస్తే నార్మల్గా అనిపిస్తుంది. కింద దామన్ పార్ట్ చూడండి, కింద దామన్ పార్ట్ దగ్గర ఇక్కడ ఇలా మనకి మొత్తం వర్క్ వచ్చింది. దీనివల్ల డ్రెస్కి మంచి లుక్ వస్తుంది. అండ్ బాటమ్ సెల్ఫ్ కలర్ వచ్చింది. అలానే ఇక్కడ ఇదంతా పర్ల్ వర్క్, థ్రెడ్ వర్క్ కాదు, ఇదంతా పర్ల్ వర్క్. అండ్ ఇది దుప్పట్టా. సో ఇది దుప్పట్టా. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 999 అనమాట, 999 రూపీస్ మాత్రమే. అండ్ ఈ సైజ్ ఎక్సెల్ ఉంది, ఇందులో ఇంకా సైజెస్ ఉన్నట్టున్నాయి. వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే, 999. మంచి గ్రీన్, రమా గ్రీన్ అంటారు అనుకుంటా. అండ్ వీ నెక్ మోడల్లో షిమ్మర్ క్లాత్లో ఇది ఎంత, ఇందులో ఈ ఫ్యాబ్రిక్లో ఒక 2-3 మోడల్స్ ఉన్నాయి. ఎంత బాగుంటాయో వేసుకుంటే, చూడ్డానికి ఇలా ఉంటాయి కానీ కొన్ని డ్రెస్సెస్ చూస్తే నచ్చుతాయి, కొన్ని డ్రెస్సెస్ వేసుకున్నాక లుక్ బాగుంటాయి. అలాంటి వాటిలో ఇవి నెంబర్ 1 అనమాట. చాలా చాలా బాగుంటాయి. వీనెక్ మొత్తం ఇట్లా మనకి మిర్రర్ అండ్ బీడ్ వర్క్ వస్తుంది. అండ్ ఈ మిర్రర్ ఫాయిల్ మిర్రర్ కాదు, రియల్ మిర్రర్ వర్క్ అనమాట. కింద దామన్ పార్ట్ మొత్తం కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ ఇలా మనకి ప్రింట్ వస్తుంది చూడండి. ఇదిగో మొత్తము ఫ్యాబ్రిక్ అంతా ఒక మంచి షైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ దుపట్టాకి అంచు వచ్చి మొత్తం అంతా ఇలా జరి వస్తుంది. అండ్ దుపట్టా కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. లెంత్ ఏమాత్రం తక్కువ పోదు దుపట్టా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 999, 1000 రూపీస్కి అనమాట. ఈ 3 పీస్ సెట్ 999. ఇది ఒకటి వేసుకుంటే చాలా బాగుండే డ్రెస్లు ఇది ఒకటి. ఎందుకంటే చెప్తాను చూడండి, ఇట్లా వచ్చే డ్రెస్సెస్ మనకి చాలా రేర్గా ఉంటాయి. అంటే ఇట్లా సైడ్స్ వర్క్ వచ్చేవి కొంచెం లుక్ ఇస్తాయి అనమాట, గ్రాండ్ లుక్ ఇస్తాయి. అండ్ మెయిన్ దుప్పట్టా కూడా మొత్తం అంతా కట్ వర్క్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. సో దీనికి సైడ్స్ మొత్తం వర్క్ వచ్చిందే కాక దామన్ పార్ట్లో ఇక్కడ మనకి నెట్ ఫ్యాబ్రిక్ యూస్ చేసి ఇక్కడ ఒక చిన్న బార్డర్ లాగా ఇచ్చారు. సో దానివల్ల ఇంకా కొంచెం బాగా అనిపిస్తుంది. సో ఇది ఒక డ్రెస్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 999, 999 రూపీస్. నేను కాస్ట్ అన్నీ ఓపెన్గా చెప్పేస్తున్నా, ఎందుకంటే ఉత్తగా ఎంక్వైరీస్ లేకుండా నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు అని చెప్పి. సో ఇప్పుడు తీసుకున్న ఈ డ్రెస్ నా చేతిలోది, నేను వేసుకున్న డ్రెస్ చూడండి. దుప్పట్టా లెంత్ చూస్తే ఇది ఈ దుప్పట్టా మెయిన్గా మిగిలిన వాటితో పోల్చుకుంటే అన్నిటికన్నా లెంత్ ఎక్కువ. నాకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఎంత లెంత్ వచ్చిందనమాట. నేను ఇంకా మొత్తం ఓపెన్ చేస్తే మీకు ఇంకా లెంత్ కనిపిస్తుంది. సో నేను వేసుకున్నది ఎల్ సైజ్ అనమాట. ఇక్కడ ఉన్నది ఎక్సెల్, ఇంకొకటి ఉంది ఎక్సెల్, రెండే ఉన్నాయి ఎక్సెల్లో, రెండు తప్ప ఇంకా వేరే డ్రెస్సెసే లేవు.
మెయిన్ ఈ ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడుకోవాలి. ఇది వచ్చేసి జార్జెట్ చికెన్ కారీ అనమాట. ఈ నెక్ యోక్ పార్ట్ మొత్తం అంతా ఇది పర్ల్ అండ్ బీడ్ వర్క్ అనమాట. దుప్పటా కోసం ఈ డ్రెస్ తీసుకోవాలి. ఈ డ్రెస్ సేల్ చేసిన ప్రైసే 1599, 1600 రూపీస్ అనుకుంటా. కానీ ఈ టూ డ్రెస్సెస్ మాత్రమే, రెండే రెండు ఉన్నాయి, ఎక్సెల్లో ఉన్నట్టున్నాయి రెండు కూడాను. ఆ రెండు కూడా 1099. మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్, మనకి స్లీవ్స్ కూడా, ఈవెన్ ప్యాంట్ కూడా మీకు నేను వేసుకున్న చూపిస్తాను మీకు. ప్యాంట్ కూడా మనకి కింద మనకంతా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది అనమాట. కొంచెం పలాజో అటు స్ట్రైట్ కట్ స్ట్రైట్ ప్యాంట్ లాగా కాకుండా మనకి చాలా కంఫర్టబుల్గా వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది. చాలా చాలా బాగుంటాయి ఈ డ్రెస్ అయితే. డెఫినెట్గా ఎక్సెల్ సైజ్ వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. వైట్ కాబట్టి ఎప్పుడు వేసుకున్న క్లాస్గా ఉంటుంది. వైట్ కూడా కాదు, ఒక చిన్న హాఫ్ వైట్ లాగా అనమాట. మన నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి క్రేప్ మెటీరియల్. క్రేప్స్ ఎంతమందికి ఇష్టమో తెలియదు కానీ నేనైతే నా కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు క్రేప్ ఫ్యాబ్రిక్సే తీసుకొని డ్రెస్ మెటీరియల్స్ డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకునేదాన్ని. ఎందుకంటే ఎంత రఫ్ అండ్ టఫ్ అంటే క్రేప్ మనకి విసుగొచ్చి తీసి పక్కన పడేయాల్సిందే తప్ప క్రేప్ అది చినగదు, పిగలదు, అంత మంచిగా వస్తుంది అనమాట. ఎక్కువ రోజులు మన్నుద్ది. మనం పెట్టే ఒక 200కి అది చాలా చాలా వర్త్ అనమాట. సో అలా ఈ క్రేప్ మెటీరియల్లో షిఫాన్ దుప్పట్టాతో, ఎంత షిఫాన్ దుప్పట్టా వస్తే చాలు నాకైతే హాయిగా అనిపిస్తుంది షిఫాన్ జార్జెట్స్ ఇట్లా ఉంటే. సో ఇది క్రేప్ అనమాట. వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఈ నెక్ ప్యాటర్న్ మాత్రం మనకి ఇలా డైమండ్ కట్ తోటి వచ్చేసి మొత్తం అంతా బీడ్ వర్క్ వచ్చింది. ఇదంతా ప్రింట్ అనమాట. ఇది మంచి బ్లూ కలర్ అండ్ దీని కాస్ట్ వచ్చేసి 799 రూపీస్ మాత్రమే. 3 పీస్ సెట్, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది ఇందులో. ఇది ఎక్సెల్, మరి ఇంకా లోపల ఏమున్నాయో తెలియదు. ఎక్సెల్ అనమాట, షిఫాన్ దుపట్టా. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో బ్లూలో ఉన్నాయి అండ్ బ్లాక్లో కూడా ఉన్నాయి. బ్లాక్ కూడా చూపిస్తా. కొంతమందికి బ్లాక్ నచ్చదని చెప్పి బ్లూ తీసుకున్నాము. బ్లూ కొంతమంది బ్లాక్ లవర్స్ ఉన్న వాళ్ళు వేరే కలర్ ఆప్ట్ చేసుకోరు అనమాట. సో అలాంటిది ఈ బ్లూ 799 రూపీస్. అండ్ ఇంకొకటి నా ఫేవరెట్, మీ అందరి ఫేవరెట్ బ్లాక్ కలర్. ఎంత బాగుంటుందంటే బ్లాక్ మనల్ని డామినేట్ చేసేస్తుంది బ్లాక్ మనం వేసుకుంటే. అండ్ ఇది ఎల్ సైజు, లోపల ఏమున్నాయో తెలియదు. స్క్రీన్ షాట్ తీసుకోవడం కోసమే నేను ఇలా పెడుతున్నాను. తీసుకుని మీరు వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి. ఇది బ్లాక్ డ్రెస్ 799, క్రేప్ మెటీరియల్, చాలా మంచి ఫ్యాబ్రిక్ అండ్ మంచి పార్టీ వేర్లో simple and elegant sober dress అంటే ఇదనమాట. సో ఈ గ్రీన్ లైట్ పేస్టల్స్ ఇష్టపడే వాళ్ళు, కళ్ళకి ఇలా సూదింగ్గా ఉండాలి చూస్తే అనుకునే వాళ్ళు ఇది డెఫినెట్గా తీసుకోండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 999 రూపీస్.
ఇక్కడ యోక్ పార్ట్ చూసారు కదా, మంచి పర్ల్ వర్క్. ఆ పర్ల్ వర్క్లో కూడా మనకి ఇట్లా పీచ్ కలర్ పర్ల్స్ తోటి వర్క్ చేసింది. చాలా బాగుంటుంది. దుప్పటా తోటే అందం అనమాట. దుప్పటా కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే మొత్తం జెరీ లైన్స్ వచ్చేసింది మధ్యలో అంతా. అండ్ ఎలాస్టిక్ బాటమ్ అనమాట. దీని సైజ్ వచ్చేసి ఎమ్, ఇంకా లోపల ఏమున్నాయో తెలియదు. దుప్పటా చూస్తున్నారు కదా, లెంత్ బాగుంటాయి దుప్పటాస్ అన్నీ కూడా. జెరీ లైన్స్ వచ్చేసినాయి. వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్గా బాగుంటుంది అనమాట. సింపుల్గా క్లాస్ లుక్ ఉంటుంది. సో అన్నిటికన్నా నా కళ్ళకి బాగా అట్రాక్ట్ చేసి నాకు నచ్చిన డ్రెస్ అనమాట ఇది. ఎందుకంటే మంచి మజంటా, వేసుకుంటే ఎవరైనా సరే కొంచెం ఇట్లా కొట్టినట్టు కనిపించాల్సింది. యోక్ పార్ట్లో మాత్రం ఇట్లా మనకి మిర్రర్ వర్క్ వచ్చేసింది. అండ్ మెయిన్ దుప్పటా, బనారస్ దుప్పటా వచ్చింది. దుప్పటా ఎంత బాగుంటుందో. ఈ దుప్పటా దీని మీదకనే కాదు, మనం కాంట్రాస్ట్ డ్రెస్ దేని మీదకైనా పేర్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది చూడండి. అండ్ ఇది మనం సేల్ చేసిన ప్రైసే 1599 రూపీస్. బట్ ఇప్పుడు మనం ఇస్తున్న సేల్ ప్రైస్లో 99. చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఎక్సెల్ ఉంది, ఎల్ ఉంది, ఎం ఉంది. స్మాల్ ఉందో లేదో ఒకసారి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. 1099 రూపీస్ అనమాట. ఇది మంచి వర్క్ అనమాట. అంటే ఫ్యాబ్రిక్ కూడా ఎంత రఫ్గా ఎంత బాగుందో, స్మూత్గా ఉంటుంది. ఎంత రఫ్ అండ్ టఫ్ అంటే మనం కూర్చుంటే నలిగిపోవడము ఇట్లా ఉండదు అనమాట. మంచి ఫ్యాబ్రిక్. సో ఇది యోక్ పార్ట్ మొత్తం అంతా ఇలా గ్రీన్ కలర్ తోటి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. అది కూడా మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట. ఎక్కడ కూడా మనకి ఫినిషింగ్, మెయిన్ ఫినిషింగ్ అది మీరు ఫీల్ చేస్తే తెలుస్తుంది. దుపట్టా అనమాట. దుపట్టా మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. సీక్వెన్స్ తోటి థ్రెడ్ వర్క్ వచ్చింది. దుపట్టా అంతా ఇలా ప్రింటెడ్ వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా. అండ్ టాజిల్స్ వచ్చినాయి. అలానే ఇది హ్యాండ్స్కి కూడా మెయిన్ ఇలా మనకి వర్క్ వచ్చింది అనమాట బార్డర్కి. సో ఇది dress. And green colour bottom వచ్చింది. ప్యాంట్ కూడా ఇక్కడ మనకి బాటంలో కింద మనకి వర్క్ వస్తుంది అనమాట. ఇది ఒక్కటి తీసి చూపిస్తా. ఇలా ఎలాస్టిక్ బాటమ్ వస్తుంది అండ్ కింద కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది. సో ఇది వర్త్. ఈ డ్రెస్ కూడా వచ్చేసి మనకి 999 రూపీస్. ఇంత తక్కువకి ఈ 3 పీస్ సెట్ బయట రానే రాదు మీకు. ఇది కూడా 999 రూపీస్. నాకు దీని దుప్పట ఎంత బాగా నచ్చుతుందో. దీనిలో ఇంకో కలర్ ఉన్నట్టుంది, మరి అది ఉందో సేల్ అయిపోయిందో తెలీదు. మంచి కలర్, డీసెంట్ కలర్ కాంబినేషన్, చాలా రేర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ అంతా అప్లిక్ వర్క్ ఉంది. ఇక్కడ మధ్యలో అంతా యోక్ పార్ట్ మొత్తం అంతా వర్క్ వచ్చింది. దానివల్ల కొంచెం సెమీ పార్టీ వేర్ లాగా ఉంటుంది అనమాట. మెయిన్ దుప్పట్టా చాలా బాగుంటుంది. మనకి ఇలా కట్ వర్క్ తోటి ఇక్కడ కూడా మనకి బోర్డర్ అటాచ్ చేసి ఉంటుంది.
డిజిటల్ ప్రింట్ అనమాట. డిజిటల్ ప్రింట్ దుపట్టా. దుపట్టా చాలా బాగుంటుంది అండ్ ఎలాస్టిక్ బాటమ్. అండ్ దీని కాస్ట్ కూడా 999 రూపీస్ మాత్రమే. 3 పీస్ సెట్. స్క్రీన్ షాట్ తీసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇదైతే చాలా చాలా బాగుంది. మన వార్డ్రోబ్లో ఇలాంటి ఒక కలర్ షర్ట్ డెఫినెట్గా ఉండాలి అనేది ఈ కలర్ ఒకటి, ఎందుకంటే రేర్ కలర్ కాంబినేషన్స్ మనం ఖచ్చితంగా వాడాలి. అండ్ అన్నిటికన్నా నా ఫేవరెట్ ఇది కలర్. ఎందుకో చెప్తా, దుపట్టా గురించి నాకు ఈ డ్రెస్ బాగా ఇష్టము. అండ్ ఈ డ్రెస్ కూడా 1099 రూపీస్ మాత్రమే. దుప్పట్టా ఎంత బాగుంటుందంటే, ఎంత సాఫ్ట్ మెటీరియల్, షిఫాన్ అనమాట. అండ్ 4 సైడ్స్ కూడా మనకి ఇట్లా లేస్ బార్డర్ వచ్చేస్తుంది. దానికి మొత్తం అంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అదే కాకుండా మొత్తం ఆల్ ఓవర్ డ్రెస్ బాడీ అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ తోటి చాలా ఎలిగెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న డీటెయిలింగ్ తోటి యోక్ పార్ట్ దగ్గర చాలా బాగుంటుంది. అండ్ అలానే ప్యాంట్ వచ్చేసి ఎలాస్టిక్ ప్యాంట్. సో ఇది డ్రెస్. అండ్ ఈ డ్రెస్ కూడా 1099 రూపీస్ మాత్రమే. చాలా చాలా బాగుంటుంది. దుప్పటా గురించి ఈ డ్రెస్ తీసేసుకోవచ్చు, అంత బాగుంటుంది. వేసుకుంటే మాత్రం మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది డెఫినెట్గా. అండ్ ఈ డ్రెస్ నేను ఆ వీడియోలో కూడా చెప్పా చాలా బాగుంటుందని. Main colour combination organza dupatta వచ్చేసింది. అండ్ దుప్పటాకి బోర్డర్గా మనకి ఒక చిన్న లేస్ డీటెయిలింగ్ ఇచ్చేసారు. యోక్ పార్ట్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుంటుందో, వేసుకుంటే మాత్రం ఆ రాయల్ లుక్ కనిపిస్తుంది అనమాట ఈ డ్రెస్ డెఫినెట్గా. ఎలాస్టిక్ బాటమ్ వచ్చేస్తుంది. అండ్ బాడీ మొత్తం కూడా మనకి ఇక్కడ వర్క్ వస్తుంది అనమాట. సీక్వెన్స్ అలానే జర్దోజీ వర్క్ వస్తుంది మనకి. చాలా బాగుంటుంది ఈ డ్రెస్ కూడా. స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి పీచ్ కలర్, చాలా బాగుంటుంది ఈ డ్రెస్. కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా. అండ్ ఇది వచ్చేసి 899 రూపీస్ మాత్రమే. సో ఈ డ్రెస్ కాస్ట్ చెప్పలేదు కదా, ఇది కూడా 899 రూపీస్ మాత్రమే. ఈ డ్రెస్ ఈ కాస్ట్కి మీకు ఎక్కడ ఎక్కడ దొరకదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 899 రూపీస్ మాత్రమే. 3 piece set with lining and crepe material అది. అండ్ ఇది వచ్చేసి కాటన్ విత్ షిఫాన్ దుపట్టా. ఇది కూడా 899 రూపీస్ మాత్రమే. చూడండి, బ్లాక్లో చాలా తక్కువ ఉన్నాయి. ఎల్లో ఉంది, ఎల్లో అయితే ఎంత బాగుంటుందో అసలు. బాటమ్ వచ్చేసి ఎలాస్టిక్ బాటమ్ ఉంటుంది అనమాట. ఇవి రియల్ మిర్రర్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది యోక్ పార్ట్ దగ్గర కాలర్ తోటి చైనీస్ కాలర్ వస్తుంది. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను చెప్తున్న కాస్ట్ అన్నీ చాలా చాలా రీజనబుల్. ఇందాక చూపించిన డిజైన్లో ఇదొక ప్యాటర్న్ అనమాట, ఇదొక కలర్ కాంబినేషన్. ఇది కూడా మీకు ఇలా చూస్తే చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఈ దామన్ పార్ట్ మొత్తం ఇక్కడ 3D print తోటి మొత్తం అంతా బీడ్ వర్క్ వచ్చింది. దగ్గరగా చూస్తే తెలుస్తుంది మీకు, ఇదంతా బీడ్ వర్క్ అనమాట దామన్ పార్ట్ అంతా. అండ్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అండ్ యోక్ పార్ట్ దగ్గర కూడా వీనెక్ వచ్చేసి, వీనెక్ కూడా మొత్తం మనకి దుపటాలో ఏ కలర్ అయితే ఉందో దాంతో మొత్తం అంతా బీడ్ వర్క్ వచ్చింది. అండ్ దుపటా చూస్తున్నారు కదా, Front and back with elastic bottom వచ్చేసింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 999, 999 రూపీస్ మాత్రమే. ఇది ఫ్యాబ్రిక్ టిష్యూ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా బాగుంటుంది. సో ఈ డ్రెస్ కాస్ట్ చెప్పేస్తా ముందు, 899 రూపీస్ మాత్రమే. ఇంత హెవీగా అనిపిస్తుంది అంటే చూడడానికి, మెయిన్ యోక్ పార్ట్ చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది వర్క్. అంటే ఈ కలర్ మీద మనకి ఏదైతే దుప్పట్టాలో హైలైట్ అయిన కలర్ ఉందో దాంతో వర్క్ తీసుకున్నారు కాబట్టి మనకు మంచిగా అనిపిస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ బాటమ్కి కూడా ఇక్కడ కింద మనకి వర్క్ వస్తుంది అనమాట. సో దానివల్ల డ్రెస్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. నేను చెప్పిన కాస్ట్కి ఈ డ్రెస్ వర్తో కాదో మీరే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయాలి. చాలా చాలా బాగుంటుంది, స్క్రీన్ షాట్ తీసుకోండి. దుపట్టా చాలా బాగుంటుంది, కనిపిస్తుంది కదా మీకు. టాజిల్స్ వచ్చేసి ఇలా మొత్తం అంతా ప్రింట్ వచ్చేస్తుంది 3D. And ఇది ఎంత బాగుంటుందో డ్రెస్ వేసుకుంటే. అండ్ దీని కాస్ట్ వింటే మీరే షాక్ అవుతారు. సో ఇది చాలా సింపుల్గా ఉంటుంది కానీ వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఈ డ్రెస్. సో దుపట్టా చూసారు కదా, దుపట్టా వల్లే లుక్ అనమాట. ఇలా కట్ వర్క్ వచ్చేసి మనకి వర్క్ వస్తుంది. అండ్ ఇలా యోక్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది అనమాట. బాటమ్ ఉంటుంది, ఎలాస్టిక్ బాటమ్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 799 రూపీస్ మాత్రమే. 3 పీస్ సెట్ చాలా బాగుంటుంది. డైలీ వేర్కి, ఆఫీస్కి లేదా బయటకి ఎలా వెళ్తున్నప్పుడు వేసుకోవడానికైనా చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ నేను ఇందాక చూపించిన బ్లాక్లో ఎల్లో ఉంది. ఎల్లో చాలా బాగుంటుంది అని చెప్పాను కదా, అందులో ఇదొకటి ఎల్లో షిఫాన్ దుపట్టా పెయింటింగ్తో వచ్చేస్తుంది. అండ్ చాలా చాలా బాగుంటుంది. హల్దీ ఫంక్షన్కి ఇలాంటిది ఒకటి ఎల్లో కలర్ వేసుకుంటే చాలు, చాలా ఎలిగెంట్గా చాలా బాగుంటుంది. మొత్తం అంతా ఇలా వర్క్ వచ్చేసింది. ఇదంతా థ్రెడ్ వర్క్, మెషిన్ ఎంబ్రాయిడరీ, చాలా బాగుంటుంది. అందులో కూడా మిడిల్లో మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ అనమాట. కాలర్కి చైనీస్ కాలర్ వస్తుంది. సో ఇది దుపట్టా. దుపట్టా కూడా మంచి లెంత్ ఉంటుంది. అండ్ ఎలాస్టిక్ బాటమ్ వచ్చేస్తుంది. ఎల్లోలో ఇది ఒక్కటే ఉన్నట్టుంది. సైజ్ చెప్తాను ఆగండి. నాకు తెలిసి ఎల్లో లోపల లేనట్టుంది, ఎల్లో అన్నీ వెళ్ళిపోయినాయి. ఎం సైజు. ఒకసారి వాట్సాప్ నెంబర్కి అయితే ఎంక్వైరీ చేయండి ఒకవేళ మీ సైజ్ కావాలి అని అంటే. ఎల్లో ఎంత బాగుంటుందో వేసుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది ఇది. అండ్ దీని కాస్ట్ సేమ్ బ్లాక్ కలర్ దాని కాస్టే అనమాట. అండ్ ఇది లాస్ట్, బట్ ఎంత మంచి క్వాలిటీ డ్రెస్ అంటే, నేను జనరల్గా వైట్స్ అంత ఇష్టపడను. నేను వేసుకున్న వీడియో సైడ్ని యాడ్ చేస్తాను చూడండి, ఎంత రిచ్ అండ్ గ్రాండ్ లుక్ ఉంటుంది అంటే ఇది డ్రెస్.
రేర్ వర్క్ అనమాట కాంబినేషన్ మనకి. ఇది ఎం సైజు, ఇంకోటి ఎక్సెల్, ఇంకోటి ఎల్ ఉన్నట్టుంది. ఒకసారి వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది మనం సేల్ చేసిన ప్రైస్ 1600 are 1500 అనుకుంటా. బట్ ఇప్పుడు సేల్లో మనకి ఈ టూ అంటే టూ ఏ పీసెస్ ఉన్నాయి. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీలో మాత్రం. 1099. ఇంతకన్నా అసలు ఈ మోడల్, ఈ ఫ్యాబ్రిక్, ఈ క్వాలిటీ బయట అసలు రానే రాదు. అండ్ ఇది వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి శ్రీ స్వాతి అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.